ఎంతసేపటికి ఊళ్ళో వాళ్ళ పెళ్లి గురించి ఆలోచిస్తారు, నా పెళ్లి తప్ప. ఇప్పటికే అందరూ ముదిరిపోయిన బెండగా ముదిరిపోయిన బెండగా అంటున్నారు.
ఏడిచావు. నీ పెళ్లి కోసం ఇప్పటికి ఎన్ని ప్రయత్నాలు చేశాం, ఒకటే నెరవేరుతున్నా? వినాయకుడి పెళ్లికి అన్ని విగ్రహాలే అన్నట్టుగా అసలు నీకు గణపతిని పేరు పెట్టడం తప్పైందిరా. ఒకటా రెండా, ఎన్ని ఆటంకాలరా. తాగుబోతు వెధవా, నీకు పిల్లనివ్వడానికి ఒక్కడు ఒక్కడు ముందుకు రాందే.
అయితే గంతకు తగ్గ బొంత నేనే చూసుకుంటాను, మంచి రోజు చూసుకుని లేపు వచ్చేస్తాను.
ఒరే తాగుబోతు వెధవా, ఊరికే వాక్రా.
తాగితే వాగొద్దంటారు, వాగితే తాగొద్దంటారు.
నువ్వు వాగడం కన్నా తాగడం మేలురా.
అంతేనా? అయితే పచ్చడి కొట్టు.
పచ్చలోట దాన్ని చూసి అన్నాళ్ళైందిరా బాబు.
చిచ్చి, నువ్వు తండ్రివి కాదు ఏంట్రివి తప్పుగా. అయినా కల్పతరువు లాంటి అమ్మని ఎదురుగా పెట్టుకుని నేను నిన్ను డబ్బులు అడగడం ఏంటి? తప్పు తప్పు. అమ్మా పచ్చినట్టుంటే అమ్మా.
మా నాయనే, నా బంగారమే. ఇందా
ఇయ్యమ్మా ఇయ్యే. <laughs> Very good. పచ్చనోటు వచ్చింది నా చేతికి, మందేసి తొంగుంటాయి రాత్రికి.
ఒరే ఒరే ఒరే, మందేస్తే విషయం కానీ రేపు అన్న ఇంట్లో లక్ష్మి పెళ్ళుంది. తాగి పందిట్లోకి రాకు, పది మందిలో నా పరువు పోతుంది.
నీకు పరువు ఉంటే కదా పోవడానికి. నానా, లక్ష్మి పెళ్లికే కాదు దేవుడు పెళ్లికైనా సరే నేను పెళ్లి చేసుకుని పెళ్ళంతోనే వస్తాను, లేకపోతే రాను.
ఇచ్చి పుచ్చుకోవడాల దగ్గర నుంచి అన్ని విషయాలు క్షుణ్ణంగా మాట్లాడేశాను. ఆలస్యం చేయకుండా ముహూర్తాలు పెట్టించండి.
మామాజీ, ముహూర్తాలు అంటున్నారు, పెళ్లి ఎవరికి? మీకా?
నేను చేసుకోవాలంటే నాళ్ళు ఆగుతానా? పెళ్లి నీకు నాన్న.
నాకా?
అవును బాబు, నువ్వెన్నాళ్ళు ఇలా బ్రహ్మచారిగా ఉండిపోతావని నీ పెళ్లి భారం అంతా మీ మావయ్య భుజాన్ని వేసుకున్నాడు.
మరి అమ్మాయి
లక్షణంగా ఉంటుంది, పైగా కులవింటి కోతి.
పిల్లని నేను చూడొద్దు, పెళ్లి చూపులు ఎప్పుడు?
అవన్నీ అయిపోయాయి. నీ బదులు నేనే స్వయంగా వెళ్ళి చూశాను. అదిగో ఆయన కూతురే.
అవును.
కాబోయే మామగారా?
నీ కాబోయే మామ నేనే అల్లుడు.
మామగారా, ముదిరిపోయిన బెండకాయకి పిల్లనిచ్చి ఒక ఇంటి వాడిని చేస్తున్నారు. మీ పాదాలు నా కళ్ళకద్దుకుని ఇప్పుడే మీ రుణం తెచ్చుకుంటాను.
ఒరే ఒరే ఒరే, అద్దుకున్న చాలే, లేవరా.
లేవను, మామగారి దీవెనలు అందుకునేదాకా లేవను.
అలాగే అల్లుడు, ఆ ఆంజనేయ స్వామి దయ వల్ల నీ కాపురం నూరేళ్లు చల్లగా వరదిల్లు అల్లుడు. దీవించిన కైకలేదు.
దేవాయ కాంతం, ఇంకా అబ్బాయి రెడీ చేయలేదు, పెళ్లి ముహూర్తం దగ్గర పడుతోంది.
ఏమిటా కంగారు, తీసుకొస్తున్నా.
ఆహా, పెళ్లి కదా ఉట్టి పడుతోంది.
కంగ్రాచులేషన్స్ మావయ్య.
మావయ్య, పిల్ల అందంగా ఉంటుందా?
నీకు సరైన జోడి నాన్న.
ఫెంటాస్టిక్.
నీలాగా ఎర్రగా ఉంటుందా?
మూతి మాత్రం చాలా ఎర్రగా ఉంటుంది.
ఓహో, పెదాలకి లిప్స్టిక్ రాసుకుంటుంది అనమాట.
నువ్వు రారా.
అలాగే.
ఓం హనుమంతాయ నమః, ఓం అంగదాయ నమః, ఓం వాలి సుగ్రీవాయ నమః, ఓం వాలి భార్య తారాయ నమః. ఓం
మావయ్య, పంతులు గారేంటి కోతి మంత్రాలు చదువుతున్నాడు?
మాది ఆంజనేయ స్వామి గోత్రం అల్లుడు.
నమః, ఓం వినయాయ నమః, ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతశ్రియాం చంద్రాం హిరణ్మయీం.
పంతులు గారు ఇంకా మంత్రాలు ఆపేసి పెళ్లి కూతురు తెమ్మని చెప్పండి.
అమ్మా, పెళ్లి కూతుర్ని తీసుకురండి.
ఇది పట్టుకోండి, ఇది పట్టుకోండి.
ఓం ఆంజనేయాయ నమః.
పట్టుకో.
ఓం మహావీరాయ నమః. ఓం హనుమతే నమః. ఓం మారుతాత్మజాయ నమః. ఓం తత్వజ్ఞానప్రదాయకాయ నమః. ఓం సీతాదేవి ముద్రాప్రదాయకాయ నమః. ఓం అశోకవనికాక్షేత్రే నమః. ఓం సర్వరూపిణే నమః. ఓం సర్వమాయా విభంజనాయ నమః.
తప్పలుడు చూడకూడదు.
ఓం లంకాదహనకారకాయ నమః. ఓం రాక్షసంహారాయ నమః. ఓం స్వరూపవతే నమః. ఓం విరూపవతే నమః. ఓం శ్రీవత్సలవంకటాయ నమః.
మా తల్లే
ఓం సదమలేక్షణాయ నమః. ఓం విదురాయ నమః. ఓం వినయాధారాయ నమః.
తప్పలుడు.
ఓం స్మితభాషిణే నమః. ఓం మాంగళ్యం తంతు నానేన మమ జీవన హేతునా కంఠే భద్రామి శుభగే.
కోతి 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 కోతి, నాకు ఈ పెళ్ళొద్దు.
చేసుకో బాబు, నీ జాతకంలో అంగారక దోషం ఉందట.
ఈ పెళ్లి చేసుకుంటే ఆ దోషం పోతుందిరా. తర్వాత లక్షణంగా నీ పెళ్లి జరిపించవచ్చు.
పెళ్లి జరుగుతుందా? అయితే చేసుకుంటా.
తప్పకుండా జరుగుతుంది.
కూర్చో. దా
ఓం మాంగళ్యం తంతు నానేన మమ జీవన హేతునా కంఠే భద్రామి శుభగే
కట్టేనా?
అది
జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్సు ముహూర్తో అస్తు. శతమానం భవతి శతాయు పురుషస్య దేవేంద్రియే ప్రతిష్ఠ.
Wish you happy married life.
అమ్మా అమ్మా నా కూతురు ఎక్కడికమ్మా తల్లి?
పారిపోతుంది. గణపతి, నీకు అంగారక దోషం పోయిందిరా. ఏ నీకు రంభలాంటి పెళ్ళం దొరుకుతుంది అంతే.
కళ్ళలో కనిపించింది ఒక చిన్నది, దాని కళ్ళల్లో కనరాని కైపున్నది. ఏ పిల్ల, ఏ పిల్ల, అందంగా ఉంది.
నా పేరు సుందరి. నాకింకా పెళ్లి కాలేదు.
ఏ పిల్ల పిల్ల పిల్ల, నాకు కాలేదు పెళ్ళి, నీ మీద ఒట్టు.
మరైతే చేసుకుంటావా? అయితే కట్టు తాళి బొట్టు.
ఇక్కడ కుదరదు. నేను చెప్పినట్టుగా వింటే జాంబవతి కళ్యాణం లాగా మన ఇద్దరి పెళ్లి జామ్ జామ్ అంటూ జరిగిపోద్ది.
మరైతే చెప్పు.
ఆ ఉన్నోళ్ళకే ఉద్యోగాలు లేక చేస్తుంటే మళ్ళీ నీకు సపరేట్ గా ఉద్యోగం అంటావా? ఉద్యోగాలు లేవు, వెళ్ళు.
ఎవరితోరా పోట్లాడుతున్నావు?
ఎవరో తెలియదు నాన్న, పని కావాలంట. మన లేదో మున్సిపల్ ఆఫీస్ అయినట్టు. పని లేదో లేదు, పో.
ఏ ఆ మాట చెప్పడం నువ్వెవరురా? ఆ మాట నేను చెప్పాలి. రే ఇలారా, ఎవర్రా నువ్వు?
పొట్ట చేత పట్టుకొని వచ్చాను కదండి, అలా వెళుతున్నానండి. మన ఇల్లు కనిపించిందండి, అంతేనండి. రా రా అని పిలిచింది, వచ్చేసానండి.
నువ్వు వస్తే సరిపోయిందా? కన్న కొడుకు నాకే ఒక రూపాయి చేతిలో పెడతానికి ఏడు మొహం పెడతాడు మా అబ్బా. ఇక నీకు జీతం ఏమిస్తాడు?
ఆయన ఇవ్వక్కర్లేదు జీతం, నేనిస్తాను.
ఏంటి నువ్విస్తావా?
అవును, ఇంటి చాకరీ చేసుకోలేక చస్తున్నాను.
మా అమ్మ ఏ పని చెప్పినా సరే ఒళ్ళు దాచుకోకుండా చేయాలి.
చెప్పకుండానే చేస్తానండి. ఇక వంట పని అంటారా, నా చేతి వంట ఒక్కసారి రుచి చూస్తే చాలండి, ఇక వదలు బుద్ధే కాదండి.
నాకు కావాల్సింది అదేరా. నువ్వు వెళ్ళి ఆ మూట వాడి గదిలో పెట్టి వంటింట్లోకి రా. ఏమేం పనులు చేయాలో అన్నీ చెప్తాను.
ఒరే గణపతి, ఈ అబ్బాయిలో ఆడదానికి ఉండాల్సిన వగలు వయ్యారాలు కనిపిస్తున్నాయిరా.
ఆ
మరేనండి, నేను చిన్నప్పుడు నాటకాల్లో ఆడవేషాలు వేసేవాడినండి, దాని ఫలితమేనండి.
ఏమిటి నువ్వు కూడా నాలాగే నాటకాలు ఆడేవాడివా?
అంటే మీరు కూడా నాటకాలు ఆడతారా?
అప్పుడప్పుడు ఆడతాడు మా అమ్మ దగ్గర.
నువ్వు నోరు మూయరా, వీడు పుట్టక మునుపు శ్రీకృష్ణుడు వేషం వేసేవాడిని.
పందిట్లో ఒక్కడు ఉండేవాడు కాదు. అవును, నీ పేరేంటన్నావురా?
సుందరమండి, మీరు ఏ పేరుతో పిలిచినా పలుకుతానండి.
సరే, నువ్వు లోపల పదా.
అయ్యో
ఆహా సుందరి, ఇప్పుడు నిన్ను చూస్తుంటే కొబ్బరి ముక్కల కొరుక్కు తినాలనిపిస్తుంది.
చాలే సరసాలు, మెళ్ళో పసుపు కొమ్ము కూడా కట్టకుండా ఇలా ఊరించి ఊరించి సందు దొరికినప్పుడల్లా నీ సరదాలు తీర్చుకుంటున్నావు. మన బాగోతం మీ అమ్మగారికి తెలిస్తే?
మా అమ్మ ఊళ్ళో లేదుగా.
మీ నాన్నున్నాడుగా.
అదే నీ భయం. ఆయన చింతామణి నాటకానికి వెళ్ళాడు, మధ్యలో చచ్చినా రాడు. ప్రతి పద్యానికి మనసు పోరు కొట్టుకుంటూ మురిసిపోతుంటాడు. నువ్వు కాస్త మూడు మార్చుకుని ముఖానికి నవ్వు పులుముకుంటే నేను నీతోటి.
ఒరే గణపతి,
నాన్న, అప్పుడే చింతామణి నాటకం అయిపోయిందా?
ఆ నాటక సంగతి అలా ఉంచు, ఇక్కడ జరుగుతుంది ఏమిటి?
ఇది నాటకమే నాన్న.
మరి ఈ అమ్మాయి ఎవరు?
సుందరం ఆ చెప్పాడుగా చిన్నప్పుడు నాటకాల్లో ఆడవేషాలు వేసేవాడని. ఆ శ్రీకృష్ణ దురాభారంలో సత్యభామ పడక సీన్ ఎలా ఉంటుందో ప్రాక్టీస్ చేస్తున్నా నాన్న, అంతే.
ఆహా, అలా చెప్పు. ఒరే, మా రోజుల్లో ఇలాంటి సత్యభామ తగిలితేనా అలా కాలుతో తన్నగానే అలిగితివా సఖి అని పద్యం పాడేవాడిని.
నేను పాడింది అదే నాన్న.
పాడితే పాడేవు కానీ ఒరే, వీడు నిజంగా ఆడపిల్ల అయి ఉంటే
ఆ నాకిచ్చి పెళ్లి చేసేవాడివా నాన్న?
కాదురా, నేను పెళ్లి చేసుకుని రోజు ఈ సీన్ ప్రాక్టీస్ చేసేవాడిని.
ఈ విషయం అమ్మతో చెప్పనా?
మరి అదే చెప్పకూడదు.
మరి చెప్పకూడదంటే నువ్వు బయటకు వెళ్ళి తలిపేసుకో. వెళ్ళు, మేము సీన్ మధ్యలో ఉన్నాం, ప్రాక్టీస్ చేసుకుంటాం. వెళ్ళు. ఇంక చచ్చినారాడు.